అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తేవారం శ్లోకాలలో ప్రస్తావించబడిన అత్యంత ప్రాచీనమైన శైవక్షేత్రాన్ని చూస్తాము. 6వ శతాబ్దం నుంచి 11వ శతాబ్దాల మధ్యకాలంలో తమిళనాడుకు చెందిన వివిధ కవులచే శివుణ్ణి శృతిస్తూ రచించిన శ్లోకాలతో 12 భాగాలుగా సంకలనం చేసిన గ్రంథాన్ని తిరుమురై అంటారు. ఈ తిరుమురై గ్రంథములోని మొదటి 7 భాగాలను తేవారం అంటారు. ఈ తేవారంలోని శ్లోకాలను తిరు జ్ఞాన సంబంధర నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనార్లు రచించగా వాటిని సేకరించి తేవారముగా నంబియార్ నంబి క్రోడీకరించారు. ఈ శ్లోకాలలో ప్రస్తావించబడిన 276 శివక్షేత్రాలని పాడలపెట్ర స్థలాలంటారు. ఈ పాడలపెట్ర స్థలాల గురించి నాయనార్లు శృతించేటప్పుడు ఆ శ్లోకాలలో ప్రస్తావించబడిన సమీపములోని ఆలయాలను తేవారం వైపు స్థలాలంటారు. ఈ తేవారం వైపు శివాలయాలు భారతదేశంలో చాలా ప్రాంతాలలో విస్తరించి ఉన్నాయి. ఈ వీడియోలో మనం 203 తేవారం వైపు శైవక్షేత్రాలలో 74వ శివక్షేత్రమైన నాగపట్టణం జిల్లాలో కీల్వేలూరు పట్టణానికి సుమారు 4 కిలోమీటర్ల దూరంలో గల Aazhiyur గ్రామంలోని కంగలనాథర ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయంలోని మహాశివుడిని కంగలనాథరని, పార్వతీమాతను కర్పగవల్లి తాయారని పిలుస్తున్నారు. ఎటువంటి ప్రధాన రాజగోపురం లేని ఈ ఆలయము ఒక ప్రాకారాన్ని కలిగి తూర్పు ముఖముగా కలదు. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము చోళుల కాలంలో పునర్నిర్మించబడి అభివృద్ధి పరచబడినది. ఈ ఆలయ స్థల పురాణం గురించి అనేక హిందూ పురాణాల్లో పేర్కొనబడి ఉన్నది. దేవతలను రక్షించడానికి సుబ్రహ్మణ్యం స్వామి సూరపద్ముడనే రాక్షసుణ్ణి, అతని సోదరులను మరియు అతని సైన్యాన్ని సంహరించారు. దీని వలన సుబ్రహ్మణ్యం స్వామికి వీరహతి దోషమంటినది. దోషము నుండి ఉపశమనం పొందడానికి పరమశివుని యొక్క ఆదేశానుసారము కీల్వేలూరులోని శ్రీ అక్షయలింగేశ్వరుని పూజించారు.
ఈ అక్షయ లింగేశ్వరుని పూజించేటప్పుడు ఈ ఆలయం చుట్టుపక్కల 5 శివలింగాలను ప్రతిష్ఠించారు. ఆ ఆలయాలను పంచ కదంబ స్థలాలంటారు. సుబ్రహ్మణ్యం స్వామి చేసే పూజకు ఎటువంటి ఆటంకం కలగకుండా శివశక్తుల స్వరూపమైన పిదరి అమ్మవారు సహాయం చేశారు. పిదరి అమ్మవారు మరియు సుబ్రహ్మణ్యం స్వామి పూజలు చేసిన నాగపట్నం జిల్లాలోని పంచ కదంబ స్థలాలను వరుసగా చూస్తే అగర కదంబూర్లోని కైలాసనాథర్ ఆలయము, ఇలం కదంబనూరులోని చోళేశ్వర ఉదయనూరు ఆలయము, అలియూర్లోని ఈ కంగళనాథర్ ఆలయము, కడంపర వల్కైలోని విశ్వనాథర్ ఆలయము, పెరం కదంబనూరులోని నాన్మరయూరర్ ఆలయము. ఈ ఆలయ గర్భగుడికి ఎదురుగా బలిపీఠము మరియు నంది మండపాలు కలవు. ఆలయ గర్భగుడికి ముందు భాగాన మహామండపము, అర్ధమండపాలు కలవు. ఈ ఆలయములో పార్వతీ పరమేశ్వరులకు ప్రత్యేక మందిరాలే కాకుండా వినాయకుడు, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామికి, గజలక్ష్మికి ప్రత్యేక మందిరాలు కలవు. అప్పర్ నాయనారు పాడిన 6వ తిరుమురైలోని 70వ పతికములోను మరియు సుందరమూర్తి నాయనారు పాడిన 7వ తిరుమురైలోని 7వ మరియు 12వ పతికాలలోను ఈ ఆలయం యొక్క ప్రస్తావన ఉన్నందువలన ఈ ఆలయము తేవారం వైపు స్థలముగా గుర్తింపు పొందినది. ఆలయ ప్రాంగణములో నేత్రికన్ అమ్మవారుగా పిలువబడే పిదరి అమ్మవారికి ప్రత్యేక మందిరము పశ్చిమముఖముగా కలదు. ఈ అలియూర్లోని కంగళనాథర్ ఆలయము ప్రఖ్యాతిగాంచిన కీలవెలూరులోని శ్రీ అక్షయ లింగేశ్వర స్వామి ఆలయానికి సుమారు 4 కిలోమీటర్ల దూరంలోను, సిక్కల్లోని నవనీతీశ్వర ఆలయానికి సుమారు 5 కిలోమీటర్ల దూరంలోను, నాగపట్టణంలోని కాయారోహణ స్వామి ఆలయానికి సుమారు 10 కిలోమీటర్ల దూరంలోను, తిరువారూరులోని త్యాగరాజస్వామి ఆలయానికి సుమారు 16 కిలోమీటర్ల దూరంలోను మరియు తిరుకన్నంగుడి దివ్యదేశమైన లోకనాథ పెరుమాళ ఆలయానికి సుమారు 3 కిలోమీటర్ల దూరంలో కలదు.
ఈ ఆలయానికి తిరువారూరు నుంచి నాగపట్నం వెళ్లే బస్సునెక్కి కీలవెలూరు లేక సిక్కల్లో దిగి అక్కడి నుంచి ఆటోలో వెళ్లి దర్శించుకోవచ్చు. ఈ ఆలయము ఉదయం 7:30 నుంచి మధ్యాహ్నం 11:30 వరకు మరియు సాయంత్రం 5:30 నుంచి రాత్రి 7:30 వరకు తెరిచి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన అళియూరులోని కంగళనాథర్ ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.